ఆంధ్ర రాష్ట్రం నుంచి విజయనగరం జిల్లా నుంచి మరి ఎస్సీ ఎస్టీ రైతులందరూ కూడా వాళ్ళ భూములు ప్రభుత్వం అన్యాయంగా తీసుకొని జిందాలకు కట్టబెట్టి 18 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కంపెనీ రాలేదు. మా భూములు మాకు తిరిగి ఇవ్వాలని ఈరోజు delhi వరకు చేరుకొని జంతర్ మంతర్లు నిన్న కార్యక్రమం చేయడం జరిగింది. 18 సంవత్సరాలు తీసుకున్న జిందాల్ కంపెనీ నేటి వరకు ఎటువంటి కార్యక్రమం చేయకుండా మరి ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ తోటి భూదోపిడీ చేయడానికి, భూ వ్యాపారం చేయడానికి కూడా సిద్ధపడ్డది. దానికి వ్యతిరేకిస్తూ మరి ఏదైతే ఆ జీవోలు ఇచ్చారో జీవో 14 అవనండి, 892 అవనండి, 178 జీవోస్ అన్నీ కూడా రద్దు చేసి మళ్ళీ తిరిగి రైతులకి భూములు ఇవ్వాలని మరి న్యాయం కోసం ఈరోజు delhi వరకు రావడం జరిగింది. మరి అక్కడ రాష్ట్రంలో అటు జిల్లా అధికారులు అవనండి, ప్రభుత్వాలు అవనండి, ఎవరూ కూడా ఈ గిరిజన హరిజనులు పట్టించుకున్న పరిస్థితి లేదు. సుమారు 1164 ఎకరాలు ఆ రోజు దౌర్జన్యంగా భూములు తీసుకొని ఇస్తానన్న హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ పేరుతోటి ఇండస్ట్రీ వ్యాపారం చేయడానికి ఈరోజు చూస్తూ ఉన్నారు. మరి మీ అందరం కూడా విజయనగరం జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మా రైతులందరూ కూడా ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్కి హ్యూమన్ రైట్స్ కూడా మరి కంప్లైంట్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ రైతులకు అన్యాయంగా భూములు తీసుకొని కంపెనీ పెట్టలేదు కాబట్టి జీవోలు రద్దు చేసి మళ్ళీ రైతులకు భూములు ఇవ్వాలని మరి మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో మాకు అటు ప్రభుత్వం వారు కానీ ఎవరు కానీ ఆంధ్ర రాష్ట్రంలో సహకారం అందించలేదని ఈరోజు delhi వరకు వచ్చి మరి మా నినాదం తెలియజేస్తూ ఉన్నాం.